హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. చింతపండుతోటి అలానే నిమ్మకాయలతోటి పులిహోర చేసుకుంటూనే ఉంటాము. ఈ రోజు అయితే మామిడికాయతో ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద గ్లాస్ నిండా బియ్యం తీసుకున్నాను. బాగా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోస్తున్నాను. పోసేసుకొని మనం మీ కుక్కర్ ఎన్ని విజిల్కి అన్నం ఉడుకుతుందో అన్ని విజిల్ అయితే పెట్టుకోండి. ఇక్కడ నాకైతే రెండు విజిల్కి అయితే అన్నం అయిపోతుంది అనమాట. రెండు విజిల్ రానిచ్చేసి అన్నం అయితే వండేసుకుంటాను నేను. ఇక్కడైతే కొంచెం సాల్ట్ వేసాను, అలానే కొద్దిగా ఆయిల్. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మెతుకు అనేది విడివిడిగా బాగుంటుంది, ముద్దలాగా అయిపోకుండా పొడి పొడిగా ఉంటుంది రైస్. ఇప్పుడైతే అన్నం వండేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక మీడియం సైజు మామిడికాయ అయితే తీసుకున్నానండి. తీసుకొని దానిపైన ఇలా పొట్టంతా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇక్కడ తురుముకుంటున్నాం. మన క్యారెట్ ఎలాగైతే తురుముకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ తురుముకుంటున్నాను నేను మామిడికాయని అంతటిని. ఇలా తురిమేసుకున్న తర్వాత అన్నం అయితే ఇక్కడ రెడీ అయిపోయింది మనకి. దీన్ని తీసుకుని కొద్దిగా చల్లారబెట్టుకోండి. వేడి మీద వేయకుండా కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటే బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. ఇట్లా చల్లారిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి. పల్లీలు లోపల వరకు వేగాలి కాబట్టి కొంచెం మీడియంలోని పెట్టుకొని వేయించుకోండి. ఇలా పప్పులన్నీ కూడా కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు ఒక ఐదు వరకు ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలో తుంచుకొని వేసుకోండి. ఒక ఎనిమిది ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు కూడా మధ్యలో చీల్చుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోండి. అలానే ఇప్పుడు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇది మాత్రం ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి ఇంగు అనేది, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్లోకి మనం మళ్ళీ ఒకసారి ఉండలు లేకుండా అంతా కూడా కలిపేసుకొని మీకు మ్యాంగో తురుము పచ్చిది కావాలంటే ఇక్కడ నేనైతే పచ్చిదే వేసేస్తున్నానండి. మాకు పచ్చిది వద్దంటే మనం పోపులు వేయించుకున్నాం కదా, అందులో వేసేసుకొని మ్యాంగో తురుము కూడా వేయించేసుకోండి. మామిడికాయ తురుముని తాలింపులో వేసుకొని కూడా లైట్గా వేయించుకొని కూడా అన్నంలో కలుపుకోవచ్చు. ఇక్కడ నేనేంటంటే పచ్చిదే వేస్తున్నాను తురుము. ఇప్పుడు తాలింపు అంతా ఇందులో వేసేసుకొని ఈ కింద ఆయిల్లో పసుపు ఉంటుంది కదా, కొంచెం అన్నం వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకొని అందులో వేసేసుకొని ఇంకా ఉప్పు చూసుకొని మనం ఇదంతా కూడా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఉప్పు తగ్గింది కదా, నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ మనం రైస్లో వేసుకున్నాం కదా కొద్దిగా, ఇంకొంచెం చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఎలాగో మామిడికాయ సీజన్ కాబట్టి అప్పుడప్పుడు రైస్ నైట్ మిగిలిపోయింది కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. లేదు ఫ్రెష్గా కావాలనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు వండుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. మనం చింతపండు అదొక ఫ్లేవర్ అనమాట, అదొక రుచి వస్తుంది. అలానే చి నిమ్మకాయలు అదొక రుచి. ఈ మామిడికాయ ఉంది కదా, ఇది వేరే టేస్ట్, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈసారి. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా వచ్చింది. పసుపు కూడా ఇంట్లో ఆడిచ్చింది కాబట్టి నేను మంచి కలర్గా వచ్చింది మనకి మామిడికాయ పులిహోర అంతా కూడా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మామిడికాయ పులిహోర తయారీ విధానం చూసేసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Bye bye.